నాంపల్లి మండల కేంద్రంలో మీ సేవా కేంద్రాల వద్ద ప్రజలు ఉదయం 5 గంటల నుండి పడిగాపులు కాస్తున్నారు. ఆధార్ కార్డులో చేర్పులు మార్పులు చేసుకున్నటకు మండల కేంద్రంలో ఒక్కటే ఆధార్ నమోదు కేంద్రం ఉన్నందువలన ప్రజలు మీ సేవా సెంటర్ వద్ద బారులు తీరుతున్నారు. నాంపల్లి మండల కేంద్రంలో మీ సేవా కేంద్రాల వద్ద ప్రజలు ఉదయం 5 గంటల నుండి పడిగాపులు కాస్తున్నారు. ఆధార్ కార్డులో చేర్పులు మార్పులు చేసుకొనుటకు మండల కేంద్రంలో ఒక్కటే ఆధార్ నమోదు కేంద్రం ఉన్నందువలన ప్రజలు మీ సేవా సెంటర్ వద్ద బారులు తీరుతున్నారు. రేషన్ కార్డులో ఉన్న ప్రతి వ్యక్తి తప్పకుండా ఈకేవైసీ ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సిందేనని నిబంధన ఉండగా ఈకేవైసీ చేసేటప్పుడు వేలిముద్ర పడటం లేదని, ఆధార్ కార్డులు రేషన్ కార్డులో ఒకే విధంగా లబ్ధిదారుల పేర్లు ఉండకపోవడం వలన ఆధార్ కార్డులో మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఒకవైపు రేషన్ కార్డుల ఈకేవైసీ ఎన్రోల్మెంట్ గడువు ఫిబ్రవరి 29తో ముగుస్తుండడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, నాంపల్లి చౌరస్తాలో ఉన్న శ్రీ సాయి మీ సేవా సెంటర్లోనే ఆధార్ నమోదు కేంద్రం ఉండడం వలన ప్రజలు మీ సేవ మరియు ఆధార్ నమోదు కొరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తక్షణమే సంబంధిత అధికారులు చొరవ చూపి ఆధార్ నమోదు కేంద్రంలో ప్రత్యేకమైన స్థలంలో ఏర్పాటు చేయాలని, మీ సేవా కేంద్రంలో కాకుండా ప్రత్యేకమైన గదిని ఏర్పాటు చేయాలని ప్రజలు కోరారు.
నా పేరు రాము.
ఏ ఊరు మీది?
గానుగపల్లి.
గానుగపల్లి. ఎన్ని గంటలకు వచ్చినావు ఇక్కడికి?
పొద్దున 6 గంటలకు వచ్చింది.
దేనికోసం వచ్చారు ఇక్కడికి?
రేషన్ కార్డు మా బుజ్జి పడతలేదు. రేషన్ షాపులు ఏమంటారంటే పోయి కమ్మ వేయించుకొని రారి మీ సేవకు అని చెప్పారు. అంటే వచ్చినాము.
మరి మీ సేవ 10 గంటలకు తీస్తారు కదా, ఇప్పుడు ఎందుకు వచ్చారు?
టోకెన్ దొరకలేదు.
టోకెన్లు దొరుకుతలేరు వచ్చారు. రెండు మీ సేవలు ఉన్నాయి కదా, అక్కడ చూస్తలేరా?
ఏమో అక్కడ ఏమో తెలియదు కానీ ఇక్కడనే వచ్చినాము.
మీకు మీ సేవలు రెండు ఉన్నాయి. ఒకటి ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ఉంది, ఒకటి ఇక్కడ ఉంది. అక్కడ కూడా పోవచ్చు కదా కొంతమంది, అక్కడ చేస్తలేరా మీకు పనులు?
ఏమో నేను పోలే ఎప్పుడు.